ఆడుదాం ఆంధ్ర పోటీలను కాకినాడ ఆనంద్ భారతి గ్రౌండ్స్ లో ఘనంగా నిర్వహించారు. ఎంపీ వంగా గీత, ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ స్థాయిలో మౌలిక సదుపాయాలు, సరైన ప్రోత్సాహం లేక మరుగున పడిపోయిన క్రీడాకారులను గుర్తించాలనే ఉద్దేశంతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర పోటీలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారన్నారు. కాకినాడ పట్టణ నియోజకవర్గానికి సంబంధించి క్రీడల్లో సుమారుగా 19,600 మంది క్రీడాకారులు పాల్గొనేందుకు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, కౌడ చైర్మన్ నాగిరెడ్డి చంద్రకళ దీప్తి, క్రీడా శిక్షకులు, క్రీడాకారులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బెలూన్స్ ఏమా? బెలూన్స్ తీసుకురండి. కొంచెం ముందుకు వద్దామండి.
600 మంది పేర్లు వచ్చినాయి. మన కాకినాడ నియోజకవర్గంలో 19,600 మందికి వచ్చింది. ఎంతకైనా స్వార్థం ఉంటుంది కదా కొంచెం నాకు. కానీ మన కాకినాడ పట్టణంలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా పోవటం సహజం. కనుక ఓడిన వాళ్ళు సంతోషించకుండా, గెలిపిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా అందరం కూడా పార్టిసిపేట్ చేసాం. ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్లో జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు పాల్గొంటున్నటువంటి అధికారులకి, రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.